అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సదనా లేచిరానే టీలు టిఫిన్ లేనే? మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్క్రీన్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI i ten Magna two thousand eight. Second car వచ్చేసి Tata Manza model two thousand ten. One by one రెండు కార్లు ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా, తక్కువ రేట్లు ఉంటాయి చూడండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి HUNDAI i ten Magna one point two model two thousand eight, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, power steering, all power window, central locking, A C chilled ఉంది, company paint, non accident, second owner car, seventy six thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. న్యూ బ్యాటరీ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా? ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. బట్ పోతే ఇది petrol plus L P G approval, but L P G remove చేసేసుకున్నారు, ఎల్పిజి లేదు. ఫ్యూచర్లో మీరు కావాలంటే ఎల్పిజి ఫిట్ చేసుకోవచ్చు, ఎందుకంటే అప్రూవల్ ఉంది. ఓకేనా? అది మీ ఇష్టం. ఏంటంటే బ్యాక్ డిక్కీ స్పేస్ కోసం తీసేసుకుంటారు కొందరు, పెట్రోల్ మీదనే మెయింటైన్ చేసుకుంటారు. ఎల్పిజి అప్రూవల్ ఉంది, two thousand eight two thousand twenty eight వరకు ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, power steering, power window. Car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, hundred percent non accident car. దీని ప్రైస్ వన్ సిక్స్టీ అన్నారు, వన్ ఫిఫ్టీ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh thirty nine thousand five hundred పెడతామని చెప్పినాం. ఫైనల్ ప్రైస్ ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు ఫైనల్ ప్రైస్ అంటున్నారు. Location Hyderabad. Serial number one ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ సంగారెడ్డి. సంగారెడ్డి నుండి మనకు Tata Manza Aura model two thousand ten petrol variant, two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా two thousand twenty six seventh month వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, all power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, two three pieces touch-ups అయినాయి. But ninety thousand kilometers reading తిరిగింది. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే petrol variant Tata Manza two thousand ten two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. ఇన్సూరెన్స్ ఉంది two thousand twenty six seventh month వరకు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ ఉంది, power steering, all power window. Car అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ వన్ టెన్ అన్నారు, వన్ ల్యాక్ అన్నారు. Final to final ninety thousand, eighty nine thousand five hundred final అంటున్నారు. లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తీసేసుకోండి. ఓకేనా? లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి, Tata Manza two thousand ten two thousand thirty, insurance, power steering, all power window, petrol variant, ఆ సిక్స్టీన్ ప్లస్ మైలేజ్ అంటున్నారు, సెడన్ కార్. ఓకేనా? లొకేషన్ సంగారెడ్డి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. ఓకేనా? సీరియల్ నెంబర్ టూ ఇది. సీరియల్ నెంబర్ వన్ వచ్చేసి HUNDAI i ten.
మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. ఓకేనా? కార్ అయితే ఇది డీటెయిల్స్ ఓన్లీ ప్లేయింగే, ఇక డీటెయిల్స్ ఏం లేదు. ఓకేనా? ఏదున్నా సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా అయితే గుడ్ మార్నింగ్. రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఉంటా. రైట్.